అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద దాదాపు 2 లక్షల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతు రుణమాఫీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఇక 2019 నుంచి ఎవరైతే మనకు ఇప్పటివరకు రుణాలు తీసుకున్నారో 2 లక్షల రూపాయలు, వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ కింద సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి ఇప్పటికే మనకు కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎల్లుండి విడుదల చేయబోయేటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం జగన్ గారు అయితే ఈ అంశాన్ని అయితే చేర్చారండి. రైతులకు లబ్ధిని చేకూర్చే విధంగా రైతు రుణమాఫీ కింద దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 2 లక్షల రూపాయలను విడుదల చేయనున్నట్లు కీలక ప్రకటన చేశారు. ఇక ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు రుణాలు తీసుకున్న వారికి ఈ రైతు రుణమాఫీ వర్తిస్తుంది, ఇక ఎప్పటి నుంచి రైతు రుణమాఫీ అనేది చేస్తారు, దీనికి సంబంధించి అర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అమలు చేస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాలు కూడా. ఇక తెలంగాణలో మాదిరి ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా రైతు రుణమాఫీని అమలు చేయాలని సీఎం జగన్ గారు అయితే మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రేపు ఎన్నికల కోడ్ అనేది రాబోతోంది ఏపీలో. ఇక రేపు ఎన్నికల కోడ్ వచ్చిన వెంటనే కూడా ఎన్నికల మేనిఫెస్టో కూడా విడుదల చేయబోతున్నారు సీఎం జగన్ గారు ఇడుపులపాయలో. ఈ నేపథ్యంలో ఎన్నికల మేనిఫెస్టోలో హామీలో భాగంగా దాదాపు ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీని ప్రకటించే అవకాశం అయితే ఉంది. అలాగే రైతు భరోసా సాయాన్ని మరింత పెంచబోతున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఇది రైతు రుణమాఫీకి సంబంధించి సీఎం జగన్ గారు చేసినటువంటి కీలక ప్రకటన. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.